అన్నా ఇది ఏ రకం అన్న ఇది మిరప?
మ్యాక్స్ కంపెనీ సార్ ఇది.
మ్యాక్స్ కంపెనీదే. ఏ రకం ఇది?
మ్యాక్స్ కంపెనీది. పేరైతే నేను కొత్తగా చెప్పలేదు సార్ మాకు. మన స్వామి దగ్గర తెచ్చుకున్నాము.
ఆహా.
ఈ వెరైటీ పెట్టి చూడు చూద్దాము అని చెప్పినాడు, పెట్టినాము.
మ్మ్హ. ఆహా.
పెట్టిన దానికైతేనే పర్లేదు సార్, బాగుంది.
బాగుందా?
బాగుంది.
అంటే బాగుందంటే ఏ రకంగా బాగుంది?
ఏ రకంగా బాగుందంటే చెట్టు పరంగా, వైరస్ పరంగా చూసుకున్నా బాగుంది, ఒక కాపు పరంగా చూసుకున్నా బాగుంది, ఒక కటింగ్కి వచ్చినా బాగుంది.
ఆ. ఆ. ఇప్పుడు ఎన్ని కటింగ్లు తెంపినారు మీరు ఇప్పుడు దీంట్లో?
నాలుగో కటింగ్ సార్ ఇది.
నాలుగో కటింగా?
అవును,
ఫస్ట్ కటింగ్ ఎన్ని ఎన్ని వచ్చినాయి?
ఫస్ట్ కటింగ్ నాలుగు క్వింటలు వచ్చింది.
అంటే ఎంత ఉంది భూమి?
ఇది ఒక మూడు వేల మొక్కలు అంటే ఒక పావు ఎకరం ఉంటుంది సార్ ఇది.
పావు ఎకరా. ఫస్ట్ కటింగ్ ఎంత?
మూడు మూడు క్వింటాల్లో.
రెండో కటింగ్?
రెండు క్వింట రెండో కటింగ్ నాలుగు క్వింటలు అయింది సార్ అది.
రెండో క్వింటల్ నాలుగు కటింగ్లా?
నాలుగు అయింది.
మూడో కటింగ్
మూడో కటింగ్ ఏడు క్వింటలు అయింది.
ఏడు క్వింటాలా? నాలుగో కటింగ్ ఎంత కావచ్చు అర్జున్?
నాలుగో కటింగ్ ఇప్పుడు తెంపాలి సార్ ఇది. ఇప్పుడు నాకు తెలిసి అంటే ఒక ఆరు ఏడు క్వింటాలు ఇప్పుడు కానీ కావచ్చు సార్ ఇది.
ఆరు ఏడు క్వింటాలా?
అవును సార్.
ఇప్పుడు మీ ఊర్లో ఎంతమంది వేసినారు నా పచ్చిమిరప?
పచ్చిమిరప దండిగా వేసినారు సార్, ప్రతి తోట వేసినారు సార్. సోనాలు, మ్యాక్స్ సోనాలి, ఇది హైవే సోనాలు దండిగా వేసినారు.
ఆ, ఆ.
కాకపోతే పొలం అయితే ఎవరు ఎవరిది లేదు సార్ మా ఊర్లోన. అన్ని వైరస్ అన్ని వైరస్ వచ్చి అన్ని పోయినాయి, ఖరాబ్ అయినాయి.
ఏ అన్నీ అవును,
మాదైతేనే ఇంతవరకు ఎక్కడ వైరస్ ఉంది కాకపోయినా కొట్టే మందులకి కంట్రోల్ అవుతుంది సార్ ఇది. కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అవుతుంది. సరే, దీని ఇది వచ్చేసి నైన్ డబల్ త్రీ చూడు number, nine double three మీకు.
Nine double three sir. అదే మనకేం నెంబర్ ఏం చెప్పలేదు సార్.
అవునులే
మన స్వామి దగ్గరికి పోయి ఉంటే స్వామి చెప్పినాడు సార్, కొత్త వెరైటీ పెట్టి చూడు, ఒక సంవత్సరం చూద్దామా, తర్వాత వాళ్ళ కంపెనీ వాళ్ళు వచ్చి పేరు పెడతారని చెప్పినారు సార్ స్వామి.
అవునులే,
మేము ఆ స్వామి ధైర్యంతోనే తెచ్చిపెట్టినాము.
సరే.
బాగుంది,
కాదని ఇప్పుడు మార్కెట్లో వేరే రకాలకి దీనికి రేటు ఏమన్నా తక్కువ ఉందా? ఇది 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 తక్కువ ఉందా?
ఖచ్చితంగా తక్కువ ఉంది సార్. ఒక ఏడు ఎనిమిది రూపాయలు తక్కువ వస్తుంది సార్ ఇది. అది తక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది. దా దాని కొద్దీ ఒక ఏడు ఎనిమిది రూపాయలు ఇదే ఎక్కువ ఉంది సార్ ఇది రేటు పరంగా అయితే బాగుంది వెరైటీ సార్ ఇది.
ఇదే రేట్ ఎక్కువ ఉందా? ఇదే ఎక్కువ ఉందా? అంటే ఇప్పుడు వేరే రకాలు వేస్తారు కదా, ఈ రకంగా నువ్వు చెప్పిన పంట వస్తుంది అంటావా?
అవును సార్.
వేరే రకాలు ఇది తక్కువ ఏమన్నా వస్తుంది?
సార్ పంట రావచ్చు, అది నేను లేదనట్లేదు. పంట దీని సరిగా రావచ్చు. అది నేను ఏమంటున్నానంటే మనకు కావాలి, ఫస్ట్ కావాల్సింది వైరస్ తట్టుకునే రకం కావాలా, తర్వాత వచ్చేసి మన లేబర్స్ తెంపడానికి కూలీకి అనుకూలంగా ఉండాలా, తర్వాత రేటు పరంగా కలిసి వస్తుంది, మనకి అన్ని రకాలు కలిసి వస్తుంది కాబట్టి సార్ ఈ వెరైటీ బాగుంది సార్ నాకైతే.
అవునులే అవునులే. నెక్స్ట్ ఇయర్ వేస్తే
నెక్స్ట్ ఇయర్ అయితే మనం ఇదే పెట్టాలి, ఒక ఎకరా పెట్టాలనుకున్నాను సార్ నేను.
ఒక ఎకరా పెట్టాలనుకున్నాం.
అవును సార్, ఇత్తనాలు దొరికితే ఒక ఎకరా కానీ పెట్టాలనుకున్నా.
ఈ విత్తనాలు దొరుకుతాయిలే మీకు.
ఓకే సార్.
విత్తనాలు ఇక్కడ మీకు చెప్పినా కూడా వజ్ర సీడ్స్లో అయితే విత్తనాలు అయితే వజ్ర సీడ్స్లో దొరుకుతాయి.
అవును సార్,
మీకు నార కావాలంటే స్వామి దగ్గర తీసుకోండి.
మేము ఇత్తనాలు ఖచ్చి పక్క ఇదే పెడతాం సార్. మా పొలం మా చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు చంద్ర కానీ ఇక్కడ పక్కన వాళ్ళు కానీ చూసి కానీ మేము ఇదే వెరైటీ పెడతామని కానీ అన్నారు సార్ వాళ్ళు.
అవునులే. అంటే ఇప్పుడు వేరే రకాలకి దీనికి ఐదు ఆరు రూపాయలు తేడా ఉందా? పది రూపాయల వరకు తేడా, ఎనిమిది రూపాయలు తేడా వస్తుందా?
తేడా ఉంది సార్, ఆ ఎనిమిది రూపాయలు తేడా వస్తుంది సార్. అవును సార్, ఎనిమిది రూపాయలు తేడా వస్తుంది. అవి మొన్న నేను అమ్మినప్పుడు సార్ ఇరవై ఇరవై రెండు సోనాలు అమ్మినప్పుడు వాళ్ళు సోనాలు అమ్ముతుంటారు సార్ పక్కన.
అవును.
మంది ముప్పై అసలు తగ్గట్లేదు. నాలుగు రోజులు తెంపినా సార్ ఒక దినం కొన్ని దినం కొన్ని నాలుగు రోజులు అయితే ఒకటే రేటే సార్, ముప్పై రూపాయలే ఫిక్స్డ్ ఇంకా.
ఓకే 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 thanks అన్న.
Okay sir.
అంటే ఇది వైరస్ బాగానే తట్టుకుంటుంది కదా?
వైరస్ సూపర్ తట్టుకుంటుంది సార్ ఈ వెరైటీ. సోనాలు కానీ చూసినాం సార్, మా అక్కడ పెట్టినారు సోనాలు కానీ, కాకపోతే ఆ చేనులు లేవు సార్, అన్ని ఖరాబ్ అయిపోయినాయి. మందు అయితే వైరస్ తట్టుకుంటుంది, కొట్టే మందులు కానీ రికవరీ బాగా అవుతుంది సార్ ఇది.
అవునా?
అవును సార్, వైరస్ తట్టుకునే రకమే సార్ ఇది.
సరే సరే సరే, thanks అన్న.
Okay sir.